కొన్ని ఆరోగ్య సమస్యలు కేవలం శరీరం నుంచి మాత్రమే రావు. మనసు, జీవశక్తి గ్రహ ప్రభావాలు, పంచభూతాల ప్రభావంతో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. తెలియని ఆందోళన, నిద్రలేకపోవడం, విపరీతమైన నిస్సహాయత, అలసట ఇలాంటి అనేక సమస్యలతో చాలా మంది బాధపడుతూ ఉంటారు. కొంతమంది చెప్తారు, డాక్టర్ల దగ్గరికి వెళ్ళాను, శారీరక పరీక్షలన్నీ చేయించుకున్నాను, ఎలాంటి సమస్యలు లేవు, అయినా కానీ ఎప్పుడూ ఆరోగ్యం సరిగ్గా ఉండడం లేదని. చాలా మందికి మానసిక ఒత్తిడి మరియు గ్రహ ప్రభావాల వల్ల శారీరక ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. అందుకే మా గురువు జయరాం గారు మీ జాతకం చూసి ఆరోగ్య సమస్యలకు అసలు కారణమేమిటో చెప్తారు. మంత్రాలు, ఉపవాసాలు, సహజ పరిష్కార మార్గాలతో శరీరం ఆరోగ్యంగానూ మనసు ఆనందంగానూ ఉండేలా చేస్తారు. చాలా సున్నితమైన సమస్యలైన శృంగార ఆరోగ్యం లేదా వ్యక్తిగత సమస్యలకి కూడా ఆయన రహస్యంగా మరియు జాగ్రత్తగా పరిష్కారం చూపిస్తారు. మన జీవితంలో కోల్పోయిన అన్నిటినీ తిరిగి పొందాలనుకుంటే ఇప్పుడే జయరాం జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మన సమస్యలకు తగిన పరిష్కార మార్గాన్ని చూపించి మన జీవితంలో ఆనందాన్ని నింపేలా చేస్తుంది జయరాం జ్యోతిష్యాలయం. మీ చేతి రేఖలు, ముఖం, పుట్టిన తేదీని బట్టి సంపూర్ణ జ్యోతిష్యం చెప్పబడుతుంది. అంతేకాకుండా తెలుగు మరియు ఇంగ్లీష్ భాషలో ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడుతుంది. ఇప్పుడే సంప్రదించండి 90140 94247, www.jayramastrologer.com.